డాక్టర్ గారు, చాలా వరకు బిఎంఐ తగ్గాలంటే వాకింగ్ చేయమంటారు. వాకింగ్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతున్నాయి అంటున్నారు. చేయకపోతే గుండె ఆగిపోతుంది అంటున్నారు. ఎక్కడ దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలండి?
యూట్యూబు, మీలాంటి పోడ్కాస్టు, ఓకే, ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేప్పటికి కొద్ది కన్ఫ్యూజన్, అయోమయంగా ఉంది.
అవును. అవును. You YouTubes అన్నీ యూనివర్సిటీస్ అయిపోయినాయి.
ఎస్, యూనివర్సిటీస్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరూ ఎలా తోస్తే అలా మాట్లాడుతున్నారు.
అవును. అవును.
ప్రతి ఒక్కరు ఒక సైంటిఫిక్ రీసెర్చర్ అయిపోయాడు.
అవును. అవును.
ఓకే, కానీ బాగా నాలెడ్జ్ ఉన్న వారికి, అర్థం చేసుకున్న వారికి వాళ్ళకి అర్థమైపోతుంది.
ఓకే.
ఓకే, ఇప్పుడు కొత్తగా రీసెంట్గా ఏం పబ్లిష్ చేశారు సైంటిఫిక్ కమ్యూనిటీ నుంచి, డైలీ పదివేల స్టెప్స్ అక్కర్లేవని చెప్పారు.
హ్మ్. అక్కర్లేదండి.
ఏడు వేలు ఆరు వేలు మోర్ దెన్ ఎనఫ్ అని వచ్చారు.
హుహు.
అది ఎలా చెప్పారు? మంచి రీసెర్చ్ చేసి చెప్పారు.
హ్మ్.
ఓకే, ఇంతమంది పేషెంట్స్ను పదివేలు, ఇంతమంది పేషెంట్స్ను ఆరు వేలు ఇలా సెగ్రిగేట్ చేసినప్పటికీ, ఓకే, ఆరు వేలు తీసుకున్నప్పటికీ ఇనఫ్, మోర్ దెన్ ఇనఫ్ అని చెప్పారు.
ఓకే.
సో ఇటువంటి హానెస్ట్ గుడ్ న్యూస్ వచ్చినప్పటికీ దాన్ని మనము అవలంబించాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, సో మోకాలు ఉన్నవారికి, మోకాల ప్రాబ్లమ్స్ ఉన్నవారికి ఆబ్వియస్లీ నడచడంతో కష్టమవుతుంది. ఓకే, సో ఒక జబ్బు, ఒక ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఎక్సర్సైజెస్ మనం చేసేది ఎన్నో ఎక్సర్సైజెస్ ఉన్నాయి.
హ్మ్. అవును.
మోకాలు నొప్పులు ఎక్కువ ఉన్న వారికి ఏం చేస్తాము? స్విమ్మింగ్ చేయమంటాం.
ఓకే.
ఓకే, లేకుంటే బాడీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అంటాం. రైట్. సో ఇలాంటి నీకు ఏది ఈజీగా అవుతుందో అటువంటి ఎక్సర్సైజు మనం ఈజీగా డిజైన్ చేయొచ్చు.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు చచ్చుకుంటా పడుకుంటా ఎందుకు నడవాలి?
హ్మ్.
Okay, it really aggravates a problem.
హ్మ్.
మళ్ళీ నువ్వు ఆర్థోపెడిక్ సర్జన్ పేషెంట్ అవుతావు, మళ్ళీ you have to replace the thing, అంతే కదా, నీ రిప్లేస్మెంట్కి వెళ్ళాలి.
అంతే కదా! అవును. అవును.
సో చేయకూడదు. ఇంకేందంటే మోకాళ్ళ నొప్పులు బాగా ఉన్న వారికి కూడా స్టేర్స్ ఎక్కడము దిగడము, ముఖ్యంగా దిగడంలో ఓకే కష్టమవుతుంది.
ఓకే. ఓ హ్మ్.
So specially first of all weight ఎక్కువ ఉన్నప్పటికీ మోకాలు మోకాళ్ళ పైన వెయిట్ ప్రెషర్ పడుతుంది.
హ్మ్.
దానివల్ల ఆ జాయింట్స్ you know మెల్లమెల్లగా మెల్లమెల్లగా డ్యామేజ్ అవుతూ వస్తుంటాయి. దాంతో నొప్పి వస్తుంది.
హ్మ్.
నువ్వు ఎక్సర్సైజ్ చేసి నొప్పితో పడుకుంటే, నొప్పితో పని చేస్తే it's not necessary.
అంతే కదా! అవును.
So so stay tuned అంటాం కదా, మంచి న్యూస్ కొరకు స్టే ట్యూన్డ్.
అవును.
ఓకే, మీలాంటి పాడ్కాస్ట్ మంచిగా మీరు ప్రజల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ that will be helpful.
షూర్.
Okay.